రాకుంటే కూడా మేము బదులు సాదులు పోయి మేము అంతా నాటేసినాం సార్. ట్రాక్టర్ వాళ్ళకి, కిరాయి వాళ్ళకి, పిండి కట్టలకు, అంత కూలోళ్ళకు ముప్పై ముప్పై నలభై నలభై ఎకరా ఏళ్ళు పెట్టినాం సార్ మా అందరికి. మేము అసలు మాకు ఏం పరిస్థితి సార్, మాకైతే నీళ్ళు అసలు రావట్లేదు సార్. కేసీఆర్ ఉన్నప్పుడు మేము మంచిగా ఉన్నాం సార్. ఇప్పుడు అయితే మేము అసలు సచ్చే బతుకులు అవుతున్నాయి సార్ మా అయితే రైతులకు అందరికి సార్. ఎవరు లేరు సార్ నాకు చూడటాలకు, చిన్న చిన్న పిల్లగాలు ఉన్నారు, బుడ్డోళ్ళు అంటారు. మాకు రైతు బంధు కూడా రావట్లేదు సార్, మాకు రుణమాఫీ కూడా చేయలేదు సార్. నాకు అంటే ఏ ఓట్లు వేసినాం సార్, ఏ ఓట్లు అంత కావాలంటే ఏ ఓట్లు వేసినాం సార్, బోనస్ కూడా రాలేదు సార్.
పోయినప్పుడు రైతులు అడిగినారు, రైతులు అడిగినారు ఇట్లనే రుణమాఫీ అందరికి కాలేదు, రైతు బంధు అందరికి రావట్లేదు, నీళ్లు వస్తలేవు, నీళ్లు మేము ప్రభుత్వం నీళ్ళు ఇస్తామని నమ్మి పెట్టుకున్నామని చెప్పి అడిగాను. అడిగి నన్ను కూడా మీరు అడగాలి, మీరు కొట్లాడాలి మా తరఫున అని చెప్పాను. తన పద్ధతిలో నీళ్లు ఇచ్చినా, మీరు వద్దన్నాక నీళ్లు ఇచ్చినా అదైంది. ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా, మంత్రి వాళ్ళు ఉన్నారు కాబట్టి అడగాలి, నా బాధ్యత మీ తరఫున. నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పిన అన్ని చెప్తున్నారు. మొత్తం రైతు బంధు మొత్తం అందరూ చేసేసినాము, ఇరవై వేల కోట్లు ఇచ్చినాము, రుణమాఫీ మొత్తం చేసేసినాము, మొత్తం అన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నేనన్నా కరెక్ట్ కాదు మీరు చెప్పేది. నేను తిరుగుతున్న ఊర్లలో, జనంలో తిరుగుతున్నా, గ్రామాల్లో తిరుగుతున్నా, తండాల్లో తిరుగుతున్నా, వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు. మీరే మీరు ఇచ్చినామని చెప్తున్నారు. నన్ను అడిగినరు ప్రజలు, మా తరఫున కొట్లాడమని అడిగినరు, నన్ను మాట్లాడమని అడిగినరు, పొలాలు ఎండిపోతున్నాయి మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినరు. నేను నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన. నేను తులం బంగారం ఇస్తున్నారు ఇయ్యలేదు, ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు, ఇయ్యకుండా అన్ని ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినామని రాసిస్తే ఎట్లా అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే సస్పెండ్ చేసాను నన్ను. ఈయన నిన్ను చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన. నన్ను సస్పెండ్ చేసినా నేను భయపడలేదు, మళ్ళీ ఆడికే పోతా, గదే రైతుల కాడికి పోతా, గదే పొలాల కాడికి పోతా అని చెప్పి వచ్చి నేను ఈరోజు. కొట్లాడదాం, మళ్ళీ కూడా కొట్లాడదాం. సార్ కూడా, కేసీఆర్ సార్ కూడా ఉన్నాడు, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కూడా. నన్ను ఒక్కరిని పంపించినా మనల్ని కొట్లాడుతున్నారు కేటీఆర్ సార్ మిగతా వాళ్ళందరూ కూడా. ఆడ కాకపోతే ఈడ, ఈడ కాకపోతే ఆడ. అందుకనే వచ్చిన నేను. అన్ని ఊర్లు చూడాలి, ఎండిపోయిన మొత్తం కూడా చూడాలి, ప్రపంచానికి చెప్పాలి, ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది, ఏం తప్పు చేస్తుంది, ఎట్లా అబద్ధాలు చెప్తుంది, ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అని చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది. కొట్లాడదాం, ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడలోంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం తప్పకుండా. ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి నువ్వు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పి రాలే కదా. ఇంటింటికి తిరిగి ఊరు ఊరు తిరిగి నీకు నీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, పదిహేను వేలు ఇస్తా, ఐదు వందల బోనస్ ఇస్తా, నీకు రెండున్నర వేలు ఇస్తా, నీకు తులం బంగారం ఇస్తా, నీకు స్కూటీలు ఇస్తా, నీకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అని ఇవన్నీ మాట్లాడినావు కాబట్టి ఇరవై ఐదు వందలు ఈ నెలలకి మహిళకి ఇస్తా అన్నాడు కాబట్టి నువ్వు అవి రాసిచ్చినావు కాబట్టి వేసిండ్రు. దాని కొరకు అడుగుతున్నారు, నిలబెడతారు. నిలబెట్టినప్పుడు అవుతుంది, మాట వస్తుంది.